నమస్తే అండి. ఎప్స్టీన్ ఈమెయిల్ విడుదల చేయడం గురించి ఇది ఏదో తేడాగా ఉందని చెప్పేసి నా భావన. ఇది ఎంత విసరల్గా అనిపిస్తుందంటే exactly same visceral reaction Donald Trump మీద హత్యా ప్రయత్నం జరిగింది చూసారా జూలై పదమూడు రెండు వేల ఇరవై నాలుగులో, అంత విసరల్ రియాక్షన్ ఉంది నాకు. That instinct, అప్పుడు ఆ రోజు అనుకున్న ఇన్స్టింక్ట్ ఏంటి, డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని. అలాంటి ఇన్స్టింక్టే నాకు ఇప్పుడు. ఇది Donald Trump last source of power అని చెప్పి నాకు అనుమానం. సరే, అందుకనే దీని గురించి ఎక్కువగా కవర్ చేస్తున్నాను. రెండు రోజుల క్రితం నేను ఒక వీడియో పెట్టాను, దుష్టత్రయం ఈమెయిల్ బాంబులు అంటూ, ట్రంప్ ఎప్స్టీన్ దుష్ట రహస్యాల బినామీ భాగస్వామ్యం అంటూ. దాంట్లో ఒక కామెంట్ వచ్చింది, S G four five five zero అంటున్నారు, I wonder why Democrats didn't release these files when they were in power for the last four years and until this January. Thinking emoji పెట్టారు. If I don't know any better, I think he's a Trump supporter and being sarcastic about Democrats and Biden. Okay, fine. You can be sarcastic about Biden and Democrats. So a sarcastic comment deserves a sarcastic response. నేనేమన్నాను, not at all surprised by your cognitive dissonance. Cognitive dissonance అంటే కళ్ళ ఎదురుగా కనపడుతున్న సాక్ష్యాలను నమ్మకుండా నా మనసులో నేనే నమ్ముతున్నానో అదే నిజం అని నమ్ముకునవటం cognitive dissonance. Right on time. What about Biden? What about Dems? Or why don't you ask Dems? Or why don't you ask Biden? Yada, yada, yada. This is common escape for most of the Trump supporters. నేను తనకిచ్చిన ఆన్సర్ ఏంటంటే, the answer to your question, active cases and active appeals plus a respect for the rule of law plus utter stupidity or naivety of Attorney General Merrick Garland అని కొంచెం సర్కాస్టిక్ టోన్తోనే నేను పెట్టాను. లిటిల్ లేటర్ ఫుడ్ కేటర్ అనే ఒక యూజర్ కామెంట్ చేశారు, సార్ నేను యూఎస్ఏలో ఉంటాను, మీ వీడియోస్కి రెగ్యులర్గా ఫాలోవర్ని, ఒక డౌటు, ఈ ఫైల్స్ డెమోక్రాటిక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు రిలీజ్ చేయలేదు, వారికి రెండు వందల పద్దెనిమిది మెజారిటీ లేదా, చిన్న doubt, so thought of checking with you అని అడిగారు. దాన్ని అది రెస్పెక్టబుల్గా అడిగిన ప్రశ్న, మంచి ప్రశ్న. యాక్చువల్గా it's a legitimate question. ఇప్పుడు ఎలా అడిగారు అన్న దాన్ని బట్టి మీ మైండ్ సెట్ ఏంటో నాకు అర్థమవుతుంది. ఈయన లెజిటిమేట్గానే అడిగారు, లెజిటిమేట్గానే సమాధానం చెప్తానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇతని పేరు స్టీవెన్ ఏ స్మిత్ అండి. ఇది స్పోర్ట్స్ కామెంటేటర్. ఏంటో సడన్ గా ఒకడికి పుట్టి ఇద్దరికి పుట్టి అర్ధరేత్రి కాడ అందరికీ పుట్టింది మాయరోగం అంటారు కదా, ఇతగాడు కూడా నేను ప్రెసిడెంట్ అవుతానని చెప్పి చాలా ఘంటాపదంగా చెప్తున్నాడు. అప్పుడప్పుడు సెన్సిబుల్ గానే మాట్లాడతాడు, కానీ ఒక్కొక్కసారి పెద్ద పోటుగాడిని అనుకుని ఏ what about Biden అనేది దానికి వెళ్తాడు. సో మీకు చూపించిన రెండు కామెంట్స్ ఒక టోన్లో ఉంటే ఇది ఇంకా పెద్ద టోన్లో ఉంది, ఇది పెద్ద అథారిటేటివ్ టోన్లో అడుగుతున్నాడు. అతని రెటరిక్ కూడా వినండి.
Ladies and gentlemen, keep in mind that the Epstein files were in existence and free to have been opened during the Biden administration. You were there for four years.
How come you didn't open it as a Democratic Party then? What am I missing? I'm not saying I know. It's a legitimate question. Maybe I don't remember the answer. Maybe my extraordinary producers should be able to help me during the commercial break. But my, from my understanding, the same files that were open or being open now with the two hundred twenty pages of documents or whatever it is, with various emails, that could have been done when Biden was in office. Well, why didn't you do it? If it's so
Okay, ఆ పూర్తి డ్రివల్ వినడం అనవసరం. You got the essence of it. It is a legitimate question అనుకుందాం. ఎందుకు బైడెన్ అడ్మినిస్ట్రేషన్ జనవరి ఇరవయో తారీఖు వరకు అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎందుకు విడుదల చేయలేదు అన్నది కదా. ఈ స్టీవెన్ ఏ స్మిత్ చేసిన దానికి జూలీ బ్రౌన్ అనే ఒక జర్నలిస్ట్ సమాధానం ఇచ్చింది. జూలీ బ్రౌన్ అనే జర్నలిస్ట్ లేకపోతే ఈ ఎప్స్టీన్ అనే ఒక రాక్షసుడి చరిత్ర బయటకు వచ్చేది. ఇప్పుడు జార్జ్ డబ్ల్యూ బుష్ అధికారంలో ఉన్నప్పుడు ఫ్లారిడాలో ఒక డిస్ట్రిక్ట్ అటార్నీ, అతని పేరు అకాస్టా, ఈ జెఫ్రీ ఎప్స్టీన్ మీద వచ్చిన కేసును మాఫీ చేసేసి అతనికి ఏదో ఒక తూతూ మంత్రంగా ఒక శిక్ష వేసేటట్టు అతను గిల్ట్ ఒప్పుకుని అది తూతూ మంత్రంగా ఒక శిక్ష వేశారు. ఏది? వర్క్ రిలీజ్ అని చెప్పేసి జైల్లో ఉన్నట్టే ఉంటాడు, వర్క్ రిలీజ్ అని బయటకు వచ్చేస్తాడు. అలాంటి శిక్ష వేశారు. అకాస్టా చేసిన ఆ ఒప్పందంలో విక్టిమ్స్ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు, వాళ్ళ ఇన్పుట్ తీసుకోలేదు. అంత స్వీట్ హార్ట్ డీల్ వచ్చేసి ఆ కేసును మసిపూసి మారేడుకాయ చేస్తే జెఫ్రీ ఎప్స్టీన్ తను యథాతథంగా తన క్రైమ్స్ కొనసాగిస్తూ వచ్చాడు. తర్వాత తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అంతకంటే ముందేనేమో జూలీ బ్రౌన్ అనే మయామి హెరాల్డ్ రిపోర్టర్ ఇప్పుడు దాన్ని తీగ లాగుతూ లాగుతూ వెళ్ళి డొంకంతా కదిలినట్టుగా ఇతని మీద చాలా ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్స్ చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వెలుగులోకి వచ్చింది ఈ జెఫ్రీ ఎప్స్టీన్ చేసిన ఘాతుకాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు ఆ విమర్శల దాడికి తట్టుకోలేక అకాస్టా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో రాజీనామా చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా Bill Barr Department of Justice వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి జూలై రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన, అంటే ట్రయల్ వరకు వెళ్ళలేదు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఒక నెల రోజుల్లోనే ఉరిపోసుకుని చనిపోయాడు జెఫ్రీ ఎప్స్టీన్. అలా ఈ కేసు బయటకు రావడానికి కారణం Julie Brown. She knows everything about, she talk to victims, she knows the stories of a lot of victims. Hats off to her. ఆవిడ చేసిన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఈ పుస్తకంలో ప్రచురించింది పర్వర్షన్ ఆఫ్ జస్టిస్. ఆవిడకి పులిట్జర్ ప్రైజ్ కూడా వచ్చింది ఈ వర్క్కి. అంత మెటిక్యులస్ రిపోర్టర్ ఆవిడ. ఈ లెజిటిమేట్ ప్రశ్నని నేను ఏదైతే అంటున్నానో, ఎందుకు బైడెన్ అడ్మినిస్ట్రేషన్ విడుదల చేయలేదు ఈ ఫైల్స్ అన్నదానికి ముఖ్యంగా సమాధానం మొన్న విడుదలైన ఫైల్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర ఉన్న ఫైల్స్ కాదు.
అది అక్కడే తప్పుదోవ పట్టించాడు స్టీవెన్ ఏ స్మిత్. ఈ ఫైల్స్ బయటకు వచ్చింది జెఫ్రీ ఎప్స్టీన్ ఎస్టేట్ నుంచి వచ్చాయి, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర నుంచి రాలేదు. ఇప్పుడు ఈ ప్రశ్నకి సరైన సమాధానం చెప్పగలిగింది డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అండి. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్లో ఎక్కువగా మెరిక్ గార్లాండ్ చెప్తే చాలా అథెంటిక్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఎవరు చెప్పగలరు? అంత అథెంటిసిటీ లేకపోయినా కానీ జూలీ బ్రౌన్ మించిన అథారిటీ ఉండదు దీనికి సమాధానం చెప్పగలదు. ఇప్పుడు జూలీ బ్రౌన్ ఏమంటుంది? ఈ ఫైల్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర నుంచి రాలేదు, జెఫ్రీ ఎప్స్టీన్ ఎస్టేట్ నుంచి వచ్చాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర ఉన్న ఫైల్స్ విడుదల చేయమనేది ఒత్తిడి. అది బైడెన్ ఎందుకు విడుదల చేయలేదు? రెండు వేల ఇరవై ఒకటి చివరిలో గిలైన్ మ్యాక్స్వెల్ కి శిక్ష పడింది, ఆవిడ అప్పీల్ చేసింది. ఏ కేసుకు సంబంధించిన అయినా కానీ మ్యాటర్ అప్పీల్లో ఉన్నప్పుడు ఆ ఫైల్స్ అన్ని విడుదల చేస్తే ఆ కేసు కాంప్రమైజ్ అవుతుంది, అందుకని విడుదల చేయలేదు. ఎర్లీ అక్టోబర్ వరకు వాటిని విడుదల చేయలేదు అంటే కొంత మైన్యూట్ జస్టిఫికేషన్ ఉంది, ఎందుకంటే ఆవిడ అప్పీల్ సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి అని. సుప్రీంకోర్టు ఏనాడైతే నిరాకరించిందో ఆ కేసును తీసుకోవడానికి, ఇక ఏ విధమైన జస్టిఫికేషన్ లేదు ఆ ఫైల్స్ విడుదల చేయకుండా ఉండడానికి. ఇది కరెక్ట్ అయిన సమాధానం. ఇంకొక ఆన్సర్ ఉంది, అది వేదాంత పరంగా, సైద్ధాంతిక పరంగానే కంటే వేదాంత పరంగా ఉంటుంది. ఇది ఫిలసాఫికల్. వందల వేల సంవత్సరాల నుంచి ఒక సూత్రం ఉంది, శత్రుశేషం రుణశేషం మిగల్చకూడదు అని. ఇది రాజులు రాజ్యాలు అప్పుడున్నప్పుడు కావాలి, రాజులే పోయినా రాజ్యాలు పోయినా ఈ సూత్రాలు పాటిస్తూ ఉన్నాయి, పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు భారతదేశంలో కూడా ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి పోయి రెండో ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఎదుటి పార్టీని దెబ్బ కొట్టాలనే చూస్తూ ఉంటారు. ఆ దెబ్బల్లో ఒకటి ఇన్వెస్టిగేషన్స్ చేయటం, వాళ్ళని జైల్లో పెడతాం అనేది. రెండు వందల యాభై సంవత్సరాల అమెరికా చరిత్ర తీసుకుంటే పగ ప్రతీకారాలు ఆచరించిన ప్రెసిడెంట్స్ మీకు చాలా తక్కువ మంది కనపడతారు. యాక్చువల్గా ఒకే ఒక్కడున్నాడు పగ ప్రతీకారాలే తన పాలసీగా పెట్టుకున్నవాడు, Donald Trump. Joe Biden, for whatever criticisms you may have, he looks weak, he talked weak, fine, there is no denying on that one. తనకి లెజిస్లేటివ్ అకంప్లిష్మెంట్స్ ఉన్నాయి, అవి if you deny them then you are being dishonest. But one thing is for sure, నాకు తెలిసినంత వరకు going back all the way to Clinton, నాకు తెలిసినంత వరకు ఒకే ఒక religious belief at his core ఉన్నవాడు Joe Biden. He's a Catholic. I think he practiced Catholicism, he practiced Christianity. Christianity is based on forgiving people. అది ఒక సైద్ధాంతిక పరంగా అతని ఫిలాసఫీ. కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్లో అతను జోక్యం కలుగ చేసుకోలేదు. దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి, ఇది నా ఒక్క బిలీఫ్ కాదు. సో అదే పద్ధ ఇంకొకటి, ఈ రెండు వందల యాభై సంవత్సరాల అమెరికా చరిత్రలో తీసుకుంటే బిగ్గెస్ట్ ఫర్గివ్నెస్ ఎక్కడ జరిగింది? సివిల్ వార్లో. సివిల్ వార్ ముగిసిన తర్వాత ప్రెసిడెంట్ లింకన్ కన్ఫెడరేట్ జనరల్ని క్షమించి వదిలేశాడు.
అలాగే ప్రెసిడెంట్ నిక్సన్ రాజీనామా చేసిన తర్వాత ప్రెసిడెంట్ ఫోర్డ్ అతన్ని పార్డన్ చేశాడు. సో ఇలా మీరు రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఈ రకమైన రాజకీయాలు నడిచాయి. శత్రుశేషం రుణశేషం మిగల్చకూడదు అన్న సిద్ధాంతం పరిపాలించలేదు. ఆ సిద్ధాంతాన్ని వాడుతున్నాడు ట్రంప్. నేను డేవిడ్ ఫ్రమ్ అని ఒక బుష్ అడ్వైజర్ని ఫాలో అవుతాను బాగా. పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం I did not like him, ఎందుకంటే అతను నియోకాన్. ఇప్పుడు అతను మారాడో తెలీదు, అతని పట్ల నా దృక్పథం మారిందో తెలియదు. కానీ అప్పటికి ఇప్పటికీ ఒకటి మాత్రం చెప్పగలను, చాలా తెలివైన వాడు, చాలా వరకు రీజనబుల్ పర్సన్ అన్న మాట నాకుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ సిద్ధాంతాన్నే అతను ఇంకొక రకంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. You must watch this.
That I, I'm thinking about a lot, and I don't have an answer to it. So I'm just, I'm just laying it out there for other people to think about. Um, one of the great things about the American political system has been uh, its non-vindictiveness. I mean, it's a striking thing that of the makers of the American Revolution, every one of them except poor Alexander Hamilton died in bed. Uh, that there's not another revolution in the history of the world where that, that can be said. Um, and generally, uh, however hot a, an administration is, there, there's just kind of a bygones be bygones aspect to it af- afterwards. And, and you know, people who in their active days, you know, they, they end up on going to the Miller Center and yucking it up, telling, <laughs> telling old war stories. Um, and there's something very the best of America about that. And after the first Trump administration, there had been so many outrageous crimes culminating with January sixth. It wasn't completely possible to do that, and Trump stealing all those documents on the way out the door. But generally, I think the instinct of the Biden administration was just push them to the side, let history judge, um, avoid, uh, if, if, if there's a federal district court judge who wants to take forever to, uh, to, uh, to decide a case, that's good. Let her be as slow as she likes. I, um, and sorry, uh, I am having a Rudy, I'm having a Rudy Giuliani moment here. Uh, um, and and uh, Julie Brown of Miami Herald, who has done so much good work on the Epstein case, made the point on a tweet today that uh, the Biden people made a very conscious choice when they were prosecuting the Epstein, that they, they made it a higher priority to send Maxwell to jail and to protect the privacy of the victims than to use the files to embarrass Trump. Um, and again, that was in the, the best American tradition. But my question to myself, and again, I don't have an answer, is, is that attitude obsolete? That at, if we somehow get to the other side of this second Trump administration, and if there is a, a return to normal government, a, a peaceful transition to the resumption of, of lawful government, Should bygones be bygones? Or, or do we need a deeper, do, do, do people like Pulte and like the second and third level down, rather than load everything onto Trump's shoulders and send him off into history, uh, sh- should there be some kind of deeper set of cleaning up the government? You know, there are no major institutional reforms passed after, by Biden after the first Trump administration. No changes to the pardon process, no changes to the declassification process. Areas where Trump had shown
Electoral uh, Count Act was basically the only thing I can think.
that that's right. Yeah, that's, that's right. Um, and, and again, can we, can we do that a second time? One of my pet legal reforms is that um, anyone who accepts Secret Service protection from the government, uh, any presidential relative who accepts Secret Service should publish their tax returns. Eric and uh, Don Trump Junior, they're getting protection, publish their returns, because if they're, if they're using, if they're official enough to be worthy of protection, they're official enough that we need to see their tax returns.
నాకు డేవిడ్ ఫ్రమ్ అంటే ఎందుకు ఇష్టం అంటే, కొన్ని ఆలోచనలు మనకు అందరికీ ఉంటాయండి. కొందరు మాత్రమే మంచి భాష రూపంలో చెప్పగలుగుతారు. అదే ఆలోచనలు నాకున్నాయి, but I could not articulate like as well as he did. తను చెప్పినంత చక్కగా నేను చెప్పలేకపోతాను, అందుకని అతని చేత చెప్పించాను. బైగాన్స్ బి బైగాన్స్, పోయింది, అయిపోయింది, అది అయిపోయింది, ఇంకా దాని గురించి ప్రస్తావించవద్దు అనటం వేరు, అలా ప్రవర్తించడం వేరు. ఇప్పుడు best of America is non retributive behaviour. కక్ష సాధింపు చర్యలు లేవు అమెరికాలో. చెప్పాను కదా ఉదాహరణకి సివిల్ వార్లో అబ్రహాం లింకన్ ఏం చేశాడు? Well, there is a school of thought, Ford should not have pardoned Nixon. If Nixon went to jail, Eenadu Donald Trump ఇలా ప్రవర్తించి ఉండేవాడు కాదు అని. అలాగే డేవిడ్ ఫ్రమ్ ఏమంటున్నాడు, యా ఇప్పుడు Donald Trump loads of files తీసుకెళ్ళిపోయి మారలాగాలో బాత్రూంలోనో అక్కడ ఇక్కడ పెట్టుకున్నాడు సీక్రెట్ ఫైల్స్. ఏం చేయకుండా ఎలా ఉండగలుగుతాడు ట్రంప్ బైడెన్? అంటే బైడెన్ తను డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కి ఫలానాది చెయ్యని తను చెప్పలేదు. He was away from all that. Merrick Garland అంత డోసైల్ క్యాండిడేట్, అతను కూడా ఏం చేయకుండా ఎలా ఉండగలుగుతాడు? అది రెట్రిబ్యూషన్ కాదు, those are legitimate investigations. January sixth మీద జరిగింది లెజిటిమేట్ ఇన్వెస్టిగేషన్. మీరు అది కూడా కాదంటే నేను ఒకే మాట చెప్తాను, మీరు పరమ మూర్ఖులు, లేకపోతే you are also consumed by revenge and retribution. So what comes after this? ఇది ట్రంప్ వన్ పాయింట్ ఓ తర్వాత మేజర్ రిఫార్మ్స్ ఏమీ పెద్దగా జరగలేదు అన్నాడు డేవిడ్ ఫ్రమ్. టిమ్ మిల్లర్ కరెక్ట్ కరెక్ట్ చేశాడు, అది ఎలక్టోరల్ కౌంట్ యాక్ట్ మాత్రం మేజర్ రిఫార్మ్ వచ్చింది అంటే. Yeah, conceding that, David Frum ఏమన్నాడు, పార్డన్ ప్రాసెస్కి ఏమీ రిఫార్మ్ రాలేదన్నాడు. కానీ మున్ముందు తను సజెస్ట్ చేసినది ఏంటి అంటే, ఎవరికైనా కానీ సీక్రెట్ సర్వీస్ ప్రొటెక్షన్ ఉంటే వాళ్ళు వాళ్ళ ట్యాక్స్ రిటర్న్స్ పూర్తిగా చూపించాలి. డొనాల్డ్ ట్రంప్ జూనియర్కి, ఎరిక్ ట్రంప్కి వాళ్ళకి సీక్రెట్ సర్వీస్ ప్రొటెక్షన్ ఉంది. ఎందుకని? వాళ్ళు ప్రెసిడెంట్ కొడుకులు కాబట్టి. If they are good enough to get that protection, they should get the tax returns. ఇది ప్రపోజ్ చేస్తున్నాడు. సో ఇది కొంచెం nuanced philosophical answer to the question, why didn't Biden ఇంకోటి ఏంటంటే, డేవిడ్ ఫ్రామ్ నా అభిప్రాయంతో ఏకీభవించాడు. జూలీ బ్రౌన్ ఏమంది, ఇప్పుడు గిలైన్ మ్యాక్స్వెల్ని జైలుకి పంపడం వాళ్ళకి ప్ర ప్రాధాన్యం కానీ అవన్నీ విడుదల చేసి ట్రంప్ని ఎంబరాస్ చేయాలన్నది కాదు Biden administration or Merrick Garland ముఖ్య ఉద్దేశం అన్నది. Yeah, I believe that. I think Merrick Garland is a decent person, but he's a bad A G. కొంతమంది వాదిస్తారు ఆ ఫైల్స్ విడుదల చేసేసి ఉండాల్సింది, ఈ పీడ విరగడయ్యేదని. ఏమో నాకు తెలియదు, ఆ ఫైల్స్లో అది పీడ విరగడయ్యేదో లేకపోతే ఇంకా బలపడేవాడో తెలియదు. ఇప్పుడు ఆ ఫైల్స్లో ఏదో విపరీతమైన అంశాలు ఉన్నాయి, వాటికి భయపడే వాటిని విడుదల చేయలేదు అన్న అన్నది నమ్మే వాళ్ళలో నేను ఉన్నాను. మరి మెరిక్ గార్లాండ్ ఎందుకు విడుదల చేయలేదు మనకు తెలియదు. But it seem like the right thing to do at that time because of pending appeals. ఇప్పుడు there is no pending appeal. Supreme Court కూడా నిరాకరించింది ఈ కేసు తీసుకుంటానికి. ఇంకా ఈ ఫైల్స్ విడుదల చేయకుండా ఉండటానికి కారణాలు లేవు, అన్లెస్ ఆ కారణాలు సృష్టించబడవచ్చు. సృష్టిస్తున్నారు అని నా భావన. ఎలా సృష్టిస్తున్నారు? ఇప్పుడు ఈ ఈమెయిల్స్ జెఫ్రీ ఎప్స్టీన్ ఎస్టేట్ నుంచి వచ్చాయి కదా, ఇవి విడుదల చేయడం వెనుక క్లింటన్ ప్రమేయం ఉందా, ఫలానా డెమోక్రాట్ ప్రమేయం ఉందా, ఈ డెమోక్రాట్ సపోర్టర్ ప్రమేయం ఉందా, ఇలా ఇన్వెస్టిగేట్ చేయవలసిందిగా ట్వీట్ చేశాడు పామ్ బాండీతో, అటార్నీ జనరల్తో. అలాగే బాస్ అని చెప్పి ట్వీట్ చేసింది. ఓకే బాస్ అంటూ ఆవిడ second in command Todd Blanche కూడా చేశాడు. బాస్ బాషిని, సెకండరీ బాస్ టాడ్ బ్లాంచ్. అంతేకాదు, ఒక స్పెషల్ కౌన్సిల్ని నియమిస్తున్నట్టుగా కూడా చెప్పింది Pam Bondi. Now that will be a reason not to release because it is a pending investigation again. Let's see where this goes. చివరిగా ఈ విషయం గురించి ఇంకొక విషయం చెప్పాలండి. నా ప్యాషన్, శత్రుశేషం రుణశేషం ఉండకూడదు అనేది సిద్ధాంతం. నేను ఆర్య చాణక్యకు అంటే కౌటిల్యునికి ఒక రకమైన ఏకలవ్య శిష్యుణ్ణి. ఇప్పుడు చాణక్యుడి గురించి చాలా తెలుసుకోవడానికి నేను ప్రయత్నించాను. నా దగ్గర ఈ పుస్తకం కూడా ఉంది, సాహినీస్ ఎథిక్స్ ఆఫ్ చాణక్య. ఇది రచించింది Yogi Ramesh, translated from Sanskrit. There may be a reason why I became a professor because of my fascination with Chanakya. చాణక్యుడు కూడా ఒక ప్రొఫెసర్, తక్షశిలలో ప్రొఫెసర్. ఆ స్టోరీ ఇంకోసారి ఎప్పుడన్నా చెప్తాను. కానీ చంద్రగుప్త మౌర్యుణ్ణి సింహాసనానికి ఎక్కించింది చాణక్యుడు. అతగాడి రాజనీతి చాలా ఫ్యాసినేటింగ్గా ఉంటుంది. ఎనిమీస్ని యుద్ధం సమయంలో మాత్రం రుత్లెస్గా ప్రవర్తించాడు. యుద్ధం అయిపోయిన తర్వాత ఆ రకమైన నో రెట్రిబ్యూటివ్ యాటిట్యూడే చూపించాడు. ఉదాహరణకి రాక్షసుడు, మంత్రి రాక్షసుడు నందుల తరపున పోరాడాడు చంద్రగుప్త మౌర్యుడితో. ఆ తర్వాత పర్వతకుడితో కలిసి చేతులు కలిపి చంద్రగుప్త మౌర్యుడి మీద పోరాడుతూనే ఉన్నాడు. పర్వతకుడికి సలహాదారుగా రాక్షసుడు చంద్రగుప్త మౌర్యుడి మీద యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో పర్వతకుడు చనిపోయాడు, చంపేశారు. రాక్షసుడు దాక్కుంటే ఎలాగో పట్టుకున్నాడు, వెతికి వెతికి పట్టుకున్నాడు చాణక్యుడు. పట్టుకుని రాక్షసుల్ని చంపేయలేదు. చంపేయకుండా అతన్ని చంద్రగుప్త మౌర్యుడికి, అంటే అశోకుడి తాతకి ప్రధానమంత్రిగా చేసి he went back to Takshashila and started teaching again. It's a fascinating story. ఒక పక్క శత్రుశేషం లేకుండానే చూశాడు, మరొక పక్క ఒక శత్రువుడు అనిపించిన వాడిని మిగిల్చాడు. ఎందుకో ఆలోచించి చూడండి. అదే చాణక్యుడి రాజనీతి. మేబీ అమెరికన్ చరిత్ర it's a version of చాణక్యుడి రాజ రాజనీతి. I don't know, I'm just putting it out there, just like David Frum.